సర్కారీ స్కూళ్లలో నాణ్యమైన విద్య అందించేందుకు మంత్రి Nara Lokesh శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అందులో భాగంగా తరగతిలో ఎంతమంది విద్యార్థులు పాఠశాల అర్థం చేసుకున్నారో, ఎవరి పెర్ఫార్మెన్స్ ఎంత అనేది సులువుగా అర్థం చేసుకోవచ్చు. చదువులో ఎంతమంది ఏ స్థానంలో ఉన్నారనేది కొత్త విధానం ద్వారా తెలుసుకోవచ్చు. పరీక్షలతో సంబంధం లేకుండా చెప్పిన పాఠాన్ని విద్యార్థులు ఎంతవరకు అర్థం చేసుకున్నారో తెలుసుకోవడానికి క్లిక్కర్ విధానాన్ని తీసుకొచ్చారు. పాఠం చెప్పి దానిపై వీడియో చూపించి పిల్లల్ని ప్రశ్నలు అడుగుతారు. ప్రతి విద్యార్థి తమ చేతిలో ఉన్న క్లిక్కర్తో సమాధానం చెప్పాలి. ప్రపంచ ప్రఖ్యాత Harvard, MIT విశ్వవిద్యాలయాలు, సింగపూర్, ఫిన్లాండ్ లాంటి దేశాల్లో పాఠశాలలో వినియోగిస్తున్న క్లిక్కర్ ఆధారిత ఇంటరాక్టివ్ క్లాస్ రూమ్ రెస్పాన్స్ సిస్టమ్ను Sarva Shiksha Abhiyan ఆధ్వర్యంలో రాష్ట్రంలోని ప్రభుత్వ బడుల్లో ప్రవేశపెట్టబోతున్నారు. తరగతి గదిలో విద్యార్థులకు క్లిక్కర్ వంటి పరికరం ఇస్తారు. పాఠం పూర్తయ్యాక పిల్లలు ఏబీసీడీలో ఒకటి క్లిక్కర్ ద్వారా నొక్కాలి. అన్ని క్లిక్కర్ల నుంచి సిగ్నల్స్ను ఐఎఫ్పి స్మార్ట్ టీవీ స్వీకరించి ప్రాసెస్ చేస్తుంది. మొత్తం సమాధానాలు ఇచ్చిన విద్యార్థులు, తప్పు ఒప్పులు చెప్పిన వారి శాతం ఎంతో చూపిస్తుంది. ఈ క్లిక్కర్ డేటా ద్వారా విద్యార్థుల డేటా విశ్లేషిస్తారు. 2026 జనవరి నాటికి 3921 ప్రభుత్వ పాఠశాలల్లోని 9వ తరగతి విద్యార్థులకు ఇవి అందుబాటులోకి వస్తాయి.